మనం ఇంతకు ముందుకు మీరు అక్ష పదాలు చదివారు కదా, గుణింత పదాలు.
అవును teacher.
ఇప్పుడు ఈ గుణింత అక్షరాలతోటి మీరే కొన్ని పదాలు తయారు చేయాలి.
Okay teacher.
నేను కొన్ని పదాలు చెప్తాను, ఆ పదాలు చదివి బోర్డు మీద రాయాలి మీరు, సరేనా?
Okay teacher.
రెడీయా? ఓకే, నేను చెప్తున్నాను. ఫస్ట్ పదం పీత.
పీత.
పీ తా ఎక్కడుంది?
సత్యం.
చూపించండి ఎక్కడ. ఇటు ఇటు సైడ్ నిలబడు, తా ఇటు సైడ్ రా. ఇప్పుడు చదవండి.
పీత.
ఓకే, పదం ఉంది కదా వెనుక, చూపించండి.
పీత.
నీది తల. ఓకే, రాయండి, పీత రాయండి, పీత త. Okay, claps, sit down. Next మూగ. మూగ
మూగ.
మూ ఓ అమ్మాయి మూ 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 గ గ.
మకమిత్తము. మూగ.
నువ్వు ఇటు సైడ్ ఉండాలి. ఇప్పుడు చెప్పండి.
మూగ.
మూగ. రాయండి, బోర్డు పైన రాయండి.
టీచర్ గాము టీచర్. ఇట్లకేం చేస్తారు టీచర్?
మూగ. ఓకే, పదాలు చదవండి, వెనకాల ఉన్నాయి పదాలు.
మునుగు. మునుగు.
ఏముంది అది?
శివ
మూలుగు.
పడుతున్నావు గదా.
ఓకే, కూర్చోండి.
పడతలేవు.
నెక్స్ట్ గౌను. గౌ నువ్వు నువ్వు ఎక్కడుంది? ఏ మాట్లాడద్దు మీరు. గౌను.
గౌను.
ఓకే, ఆ పదాలు చదవండి.
గౌరీ.
ఓకే,
నుదురు.
ఓకే, రాయండి ఇప్పుడు గౌను రాయండి బోర్డు పైన. గౌ గౌను చూ చూపించు. Very good, gown. కూర్చోండి, క్లాప్స్.
టీచర్ దారం.
దారం తయారవుతుందా? ఏది చూపించండి నాకు ఒకసారి. దారం ఇక్కడ చూపించండి. దా రమ్ ఎక్కడుంది? వెళ్ళండి.
దా.
దారం. ఓకే, రాయండి, బోర్డు పైన రాయండి. దారం.
ఎంత పెద్ద
ఆ, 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 దాని పదాలు చదవండి.
దానం.
ఆ, చూయించండి, ఇటు చూయించు.
దానం.
Okay, very good. రంపం. Okay, very good, claps. Okay okay. ఆ, ఇంకా నెక్స్ట్ ఇంకేం తయారైతే చెప్పండి. తీగ, తీగ చేయొచ్చు. తీగ చూయించు. తీగ, గా ఎక్కడుంది? గా.
టీచర్ ఈమె గాలి.
ఓ అమ్మాయి, గా గా.
నేను టీచర్ ఇంకో
ఆ, ఆ, చూయించండి ఇప్పుడు తీగ చూయించండి అక్కడ. తొందర. ఎటు సైడ్ ఉండాలి? తీ ఎటు ఉండాలి, గా ఎటు ఉండాలి?
తీగ.
ఆ, రెండు పక్క పక్కన చూపించండి.
తీగ.
ఆ, ఓకే. దాని వెనకాల ఉన్న పదాలు చదవండి.
గౌతమ్ నువ్వు పడుతున్నావు.
ఓకే.
గా గాద.
గాథ నాది గద. ఓకే, గద, తీగ రాయండి. తీగ. Okay, very good. ఇలా మీరు ఈ విధంగా గుణింతాలతోటి మొత్తం పదాలు తయారు చేయాలి, సరేనా? రాజు, నూనె, గీత, ఆ, పూజ.
పూజ చెప్పండి టీచర్. టీచర్ చెప్పండి టీచర్. పూజ రాజు రాయలే టీచర్.
ఆ, సరే సరే, ఓకే, తర్వాత రాయండి ఇక.